సోదరులు కూడా నేను కోరుతున్నా. Thank you
అన్న నమస్తే అన్న, నా పేరు యలమంచిలి రాజేష్ అన్న, దేవాడ గ్రామం, అనకాపల్లి జిల్లా. ఇప్పటివరకు మా సోదరులందరూ అడిగిన ప్రశ్నలందరికీ సమాధానం చెప్పారు, చేస్తారని నమ్మకం కూడా మాకు ఉంది. అదేవిధంగా మా గతంలో పదమూడు జిల్లాలు, ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు అయినా మా జిల్లాల్లో సుమారు ఆరు నుంచి పది పర్సెంట్ వరకు యాదవ సోదరులు అందరూ ఉన్నామన్న. కొన్ని నియోజకవర్గాల్లో అయితే ప్రధాన కమ్యూనిటీ కూడా మాది ఉంది. ఈ ఇరవై ఆరు జిల్లాల్లో మా కమ్యూనిటీ పరంగా సామాజిక భవనాలు ఏర్పాటు చేస్తారని మీ యొక్క అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క విషయాన్ని మీరు మేనిఫెస్టోలో చే చేర్చి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం అన్న.
తమ్ముడు, చాలా మంచి పాయింట్. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దామాషా ప్రకారం ఎక్కడైతే ఉపకులాల వారిగా బీసీ సోదరులు ఎక్కడైతే ఎక్కువ ఉన్నారో ఆ ఉపకులాల వారిగా భవనాలు కట్టేదానికి నిధులు కేటాయించారు. నాకున్న అవగాహన మేరకు దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు ఆనాడు కేటాయించి పనులు కూడా ప్రారంభించారు. అయిపోయే దశకు వచ్చే గల ప్రభుత్వాలు మారినాయి. అవి ఎక్కడైతే పనులు ఆగిపోయినా అక్కడే ఉన్నాయి భవనాలు. ఓపిక పట్టు, మూడు నెలల్లో మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది. ఆగిపోయిన పనులు మళ్ళీ పూర్తి చేసే బాధ్యత మనం తీసుకుందాం. మీరు అడిగిన మేరకు ఎక్కడైతే యాదవ సోదరులు ఎక్కున్నారో అక్కడ భవనాలు కూడా కొత్త భవనాలు కట్టించే బా కమ్యూనిటీ బిల్డింగ్స్ కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. ముందర నియోజకవర్గ స్థాయిలో కట్టుకుందాం, then next phase mandal స్థాయిలో కూడా కట్టాలనేది తెలుగుదేశం పార్టీ ఆలోచన. తప్పనిసరిగా దానికి కట్టుబడి ఉన్నాము. రెండో విషయం, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో ఈ సూపర్ సిక్స్, ఈ సూపర్ సిక్స్ వెళ్దామని ఇది హామీగా ఇస్తున్నా. ఇక్కడ లైవ్లో ఉంది, నేనే రికార్డ్ చేస్తున్నా మీకోసం. మీరు రికార్డ్ చేయాల్సిన అవసరం లేదు, మొత్తం యూట్యూబ్లో ఉంటుంది. సైకో జగన్ లాగా పరదాలు కట్టుకుని తిరగాలని కోరిక నాకు లేదు స్వామి, పరదాలు కట్టుకుని తిరగాలని కోరిక నాకు లేదు. చెప్పింది చేస్తాను, చేయలేకపోతే చేయలేనని చెప్తాను. అంతేగాని ఊరికో హామీ వీధికో హామీ ఇచ్చి తప్పించుకుని తిరగాలని కోరిక నాకు లేనే లేదు. ఇచ్చిన హామీకి నేను కట్టుబడి ఉన్నాను. Thank you. బంగాళదుంపనా ఉల్లిగడ్డనా? లేదా బా, మన వెళ్ళా కూరగాయల కొట్టుకెళ్ళి ఏ బంగాళదుంప ఇమ్మంటే ఉల్లిగడ్డ ఇచ్చాడు. ఇదేంటబ్బా నా కేజీ బంగాళదుంప అడిగా, కేజీ ఉల్లిగడ్డ ఇస్తాడు. ఇదేంటబ్బా అన్న, అరే ముఖ్యమంత్రి ఇది బంగాళదుంప అంటున్నాడు సార్ అన్న. అరే ఆడు సైకో, ఉంది లేనట్టు లేనిది ఉన్నట్టు అంటాడు. మీరు మాయ ఆ మాయలో ఎట్లా పడ్డారా బాబు అని ఆయన చెప్తాం జరిగింది. అరే ఉల్లిగడ్డకి బంగాళదుంపకి తేడా తెలియనాడు ముఖ్యమంత్రి అవుతే ఇంకా రైతుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
ఇప్పుడు వరి మొత్తం మనకి తీవ్రంగా నష్టపోయాం, వరి రైతులు తీవ్రంగా నష్టపోయారు మన ప్రాంతంలో. కానీ వాళ్ళు చెప్పుకుంటున్నారు అద్భుతంగా చేశారంట, డబ్బులు ఇచ్చేశారంట, వరి రైతులు డబ్బులు ఇచ్చేశారంట. బా మీ అకౌంట్లో డబ్బులు పడిందంట చూసుకోండి. ఈరోజు న్యూస్ పేపర్లో చదివితే అద్భుతంగా స్పందించిందంట కొన్ని న్యూస్ పేపర్లో. వాళ్ళ కరపత్రం ఉంది కదా, అద్భుతంగా స్పందించింది, వరి రైతులందరినీ ఆదుకుందంట ఈ ప్రభుత్వం. నేను అడుగడుగున వరి రైతులు కలిస్తే అరే ఎవడు వచ్చి కనీసం మా నష్టపోయిన పొలాలు అడుగు పెట్టలేదని చెప్పే పరిస్థితి, అది పరిస్థితి. అందుకేనా ఆయనకు జబ్బు ఉందిలే, మైథోమేనియా సిండ్రోమ్, గూగుల్లో కూడా చూడు. ఆ జబ్బున్న లక్షణం ఏంటో తెలుసా? జబ్బు లక్షణం ఏంటో తెలుసా? ఉంది లేనట్టు, లేనిది ఉన్నట్టు చెప్తాం. ఇంకా జబ్బు ఉన్నట్టుంది, అందుకే లండన్ నుంచి మందులు తెప్పించుకుంది ఏదంట అది. నెక్స్ట్ అమ్మా.